ఫ్రెండ్స్, ఇగో సమ్మక్క గద్దె దగ్గర వచ్చినాం. ఇగో మా బాబాయ్ చూడు కొబ్బరికాయ కొట్టిండు. ఇగో మా బావ చూడు, నెహ్రూ హాయ్ చెప్పు. కొబ్బరికాయ కొట్టినాం, ఇప్పుడే దర్శనం చేసుకున్నాం. ఇది మన సమ్మక్క గద్దె దగ్గర వచ్చినాం. మా బాబాయ్ ఏమో గంట కొడతాండు. సారమ్మ గద్దె దగ్గర వచ్చినాం, దర్శనం చేసుకుంటున్నాం. ఈ సమ్మక్క గద్దె దగ్గర, ఇదేమో సారక్క గద్దె దగ్గర. ఎవరు జనం అయితే ఎవరు లేరు, ఎండ అయితే బాగా కొడుతుంది. వచ్చేసి ఆ గొర్రె పోతుని వచ్చేసి కొత్తాండు, కానీ ఏం పని చేస్తలేరు.
మనం మిస్ అయితే
వీడియో ఇక్కడైతే గోట్ కటింగ్ చేయడానికి 1500 2000 అడుగుతున్నారు. అందుకని మేమే సామాన్లు తీసుకుపోయి చెట్టు కింద కూర్చొని మంచిగా కట్ చేస్తున్నాం. మా విజయ్ ఏమో కూరగాయలు కట్ చేస్తున్నాడు, అశోక్ ఏమో వంట చేస్తున్నాడు. ఇగో మావాడు తినే టైంకి వచ్చి ఇగో మెల్లగా నిప్పు గిన్నె పడి తిరుగుతాడు. కర్రీ వండుతానం. సోయా కర్రీ అశోక్ బాబు, ఏంటిది ఇది?
Curry,
కర్రీనా?
Special curry.
అంతేనా? ఓకే. మా విజయ్ ఏమో ఇగో ఇది బ్లడ్లో వాటర్ ఎత్తాండు. మా ఆటో ఓనర్ ఏమో ఆటోలో కూర్చొని అందరిని చూస్తాండు. ఇవైనా డిఎస్పి స్టేట్ లెవెల్ అంట. నా వాగులో మొత్తం వాటర్ లేవు.
కొండ నుంచి వాటర్ వస్తుంది డాడీ, ఇట్లా మస్తు ఈ వాటర్ లాగా ఉన్నాయి. ఆ కొండ నుంచి
ఇంకా వస్తున్నాయి.
అక్కడ వస్తుంది.
తిరుపతి ఏమో తినే బిస్కెట్ అనుకుని కుక్క బిస్కెట్ తీసుకున్నాడు. మా చిచ్చగాని గిఫ్ట్ ఇస్తాడట కుక్క బిస్కెట్లు. Okay start. చిచ్చా నమస్తే, ఎక్కడ వచ్చినావు?
నమస్తే డాడీ. జంపన్న వాగు మీద ఉన్నా,
ఏ జంపన వాగు?
ఈ మేడారం జంపన్న వాగు.
అవునా?
మొత్తం వాటరే, అంత ప్రోగ్రామ్ అయిపోయినాక రెస్ట్ కోసం ఇక్కడ మెట్ల మీద ఉన్నాం. దాసం ఫ్యూ నేను వివరిస్తా.
ఇంకా
ఓకే బాయ్.
ఏ బాయ్ వద్దు,
బాయ్ ఫ్రెండ్. చెప్పి ఇంకా క్వశ్చన్ అడుగు, మేము చెప్తూ ఉంటావు.
చెప్పు చిచ్చా.
నువ్వు క్వశ్చన్ అడుగు, మేము చెప్తూ ఉంటావు.
ఏం చేసిండ్రు? గోటు కటింగ్ చేసిండ్లా?
గోటు కొట్టింగ్ అయిపోయింది.
చేసినాం, కింద పలిగింది,
కింద ఏమైనా ఉంటే చూసుకో జాగ్రత్తగా. ప్రస్తుతానికి అయితే జంపన్న వాగు మన గోటు కటింగ్ అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయినాక ఫ్రెష్ అయిపోయి జంపన్న వాగు వెళ్ళి మెట్ల మీద కూర్చొని సరదాగా మీతోని ఇట్లా
ఫ్రెష్గా ఉంది అంట. మీరు ఎవరైనా మీ ఫ్రీ టైంలో రండి, దర్శనం చేసుకోండి.
మాట్లాడుతున్నాం.
ఇక్కడ కూర్చోండి ఇట్లా ప్రశాంతమైన వాతావరణం.
ప్రశాంత్ ఇట్లాంటి వాతావరణం, ఈ అడవి ప్రాంతం, ఇటువంటి ప్రాంతం ఎక్కడ దొరకది. ఒక్కడు ముక్క తాగితే 100 ముక్క తాగినట్టు ఇట్లా లెక్క. అంత వాతావరణం కల్చర్ కదా, కల్చర్.
ఈ డాగ్స్ కూడా మీకు దొరకవు ఇక్కడ, ఇన్ని డాగ్స్ ఎక్కడ రావు.
డాగున్నాయా?
డాగ్స్ ఉన్నాయి,
ఇక అందరినీ ఇక్కడ రమ్మంటావు, ఫ్రీగా ఉన్నదంటావు.
ఫ్రెండ్సే వాళ్ళు వస్తూనే ఉంటారు వాళ్ళు.
మీరు ఎక్కడెక్కడో పోతాను, ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, యుఎస్, ఎక్కడెక్కడో నుంచి వస్తాను ఇక్కడికి.
ఆసియా ఖండంలో మొట్టమొదటి దేవత ఇదే సమ్మక్క సారక్క.
ఇది అతిపెద్ద దేవాలయం ఆసియా ఖండంలోనే సార్ ఇది.
ఇది వచ్చి చూడాలి, చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. పెద్ద వాగు ఉంటే వాగు తర్వాత దేవతలు ఉంటాయి.
అవునా?
సూపర్, వచ్చి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, వచ్చి రండి, చూడండి, ఎంజాయ్
Bye,
ఓకే
చేయండి. తర్వాత మాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. Thank you, bye.
okay, అంతేనా?
thank you, like and share,
అంతేనా?
Like and share, bye.
Subscribe చేద్దా?
Subscribe చేయండి, అదే must and should.
subscribe, like and share.
Okay right.
Okay,
మళ్ళీ ఎక్కడి?
ఒకటి అయ్యింది అది.
Laknavaram
Laknavaram.
Laknavaram next trip.
next Laknavaram.
Okay.
ఏం ఆర్డర్ నెంబర్ ఏం?
నెక్స్ట్ ఇదే రా మన క్యాబిన్, ఏసీ క్యాబిన్ ఉన్నది. నెక్స్ట్ రా అక్కడ లక్నవరం బోట్ ఎక్కి తర్వాత అనదర్.
ఏసీ ఉన్నది, పైన సెకండ్ టాప్ వేసిండు, ఇలా సెకండ్ టాప్ వేసి హెల్మెట్ పైన క్యాప్ ఉంటుంది కదా,
ఇప్పుడు కొత్తగా ఎక్కింది పైన మన హెల్మెట్ ఎట్లా వచ్చిందో అట్లా వచ్చింది హెల్మెట్. ఓపెన్ టాప్
ఓపెన్ టాపా?
ఇలా నుంచి గాలి వస్తుంది, మీద నుంచి కిందికి వస్తుంది.
ఓపెన్లో వచ్చింది, ఇక ఓపెన్లో కొట్టాలి.
చెప్పు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్. ఫ్రీ లేదు daddy, share and subscription and like.
Like.
ఉంటే మజా వస్తుంది.
అవును అవును సార్, స్నానం చేసి వచ్చినాం సార్ ఆడ.
చేయరాదు. అవునా?
అక్కడ పోతే బాగుంటుంది కదా మరి.
Bye bye
పోయిదాం పద.
ఇప్పుడు Left boating లేకుంటే ఉంటుంది ఇక మీకు.
Medaram.
ఇష్టం 5 o'clock not.
అబ్బా
పార్టీ మొత్తం
Laknavaram చెరువులో ఏ వాటర్ లేవు, అయిపోయినాయి.
లక్నవరం, Laknavaram tourism, Mulugu జిల్లా,
లక్నవరం వచ్చినావా? Mulugu ఏటు నగరమా?
రే మస్తు వస్తుంది క్లారిటీ.
Etu Nagaram forest area complete.
sir India దిగుతుంది సార్.
ఏదన్నా ల్యాప్టాప్ ఉంది, ఎవరైనా ఎత్తుకోవాలి బ్యాగులు.
సరే
వాటర్ లేవు చిచ్చా, ఏమన్నా ఓ చిచ్చా, వాటర్ లేవు ఎందుకు?
వాటర్లో కిందికి ఉంటుంది, వాటర్ ఫుల్ ఉంటాయి కానీ కిందికి ఉంటుంది. మన కొండ కానిది కిందికి ఉంటాయి, భూమి మీద ఉంటాయి కానీ లోతుగా ఉంటుంది.
ఆహా, అవునా?
మనం వంతెన ఉండి పోకుండా మనం ఎంజాయ్మెంట్ చేసుకుంటూ పోదాం, ఫ్రీ చేసుకో వెళ్దాం.
ఓకే, మేమందరం ఇక్కడ వచ్చినాం,
ఏ మంచి ఫోటో దించు, సెల్ఫీ.
లక్నవరం
లక్నవరం వచ్చినాం.
ఏ మాము, ఏ తాంది రా.
వాటర్ అయితే లేవు చెరువులా, మొత్తం అయిపోయినాయి.
హాయ్ వంతెనా, లక్నవరం వంతెనా.
ఎక్కడ వచ్చినాం? అవునా?
యూట్యూబ్ ఉందా ఏంది నీది?
అవును సార్. ఫ్రెండ్స్ జిల్లా అయితే నీళ్ళు లేవు. బోటింగ్ అయితే మొత్తం మా టైం అయిపోయిందట, 4:30కి అయిపోయిందట. మేమైతే అక్కడ మేడారం వెళ్ళి రావడానికి ఇక్కడ 5:30 అట్లా అయిపోయింది, లేట్ అయిపోయింది. బోట్ ఎక్కుదాం అంటే లేదు. బాబాయ్ బోట్ ఎక్కుదాం లేదా ఇప్పుడు?
లేట్ టైం అయిపోయింది, టైం ఎగ్జిట్ అయిపోయింది, వచ్చే వరకు లేట్ అయిపోయింది.
అంతేనా?
4:30కి ఎండింగ్ ఇది ఇక్కడ. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దాం.
అంతేనా?
Okay, bye bye.
ఫ్రెండ్స్, ఇక్కడ బోట్
ఈ బోటింగ్ నియర్ బైలా స్టాండ్ ఉంది. స్టాండ్ ఇటు బోటింగ్ ఉంది, ఇటు స్టాండ్ ఉంది. స్టాండ్లో కూర్చొని ఇట్లా చూస్తున్నాం.
బోటింగ్ ఎక్కుదామని వచ్చినాం, కాకపోతే టైం అయిపోయిందని మాకు రానియట్లేదు, అంతే.
ఏడుగురు.
ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది. అమ్మ ఇగో వాటర్ లేవు, ఇక్కడ బోట్ ఉన్నది. ఆ బోట్ ఎక్కుదాం అంటే టైం అయిపోయింది. సప్పుడే ఇక్కడ వచ్చి ఫోటో దిగుతున్నాం అంతే. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నడిచి వచ్చినాం. మా వాళ్ళు అయితే కార్ వేసుకుని అటు వెళ్ళిపోయిళ్ళు, మమ్మల్ని విడిచిపెట్టి. ఏదో ఒకటి ఇది మన ఆటో బుక్ చేసుకొని పోవాలి ఇక ఇంటికి,
ఎప్పుడు.
ర్యాపిడో.